ఏం లేదు, అదనంగా ఏం లేదు. ప్రతి ఒక్కరికి క్షుణ్ణంగా జరుగుతున్న కార్యక్రమాలు, ఈ రాష్ట్రం ఏ రకంగా ముందుకు పోతుందా, లేకపోతే ఈ రాష్ట్రం ఈ గత నాలుగున్నర సంవత్సర కాలంలో ఏ రకమైన అభివృద్ధిని సాధించిందా, సాధించలేదా, వీటన్నిటికీ మాకన్నా మీరు బాగా చెప్పగలరు. కాకపోతే కొన్ని విషయాలు మీకు మీకు పూర్తి స్థాయిలో సమాచారం లేని విషయాల గురించి ఈ కార్యక్రమంలో తెలియపరిచేదానికి మేము ఈ సమయం తీసుకుంటా ఉన్నాం. కేవలం నెల రోజుల కాలం, కేవలం ఇంకా నెల రోజులే, నెల రోజుల్లో కాలంలో ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ వెలువడిన ఉంది. ఎన్నికల యొక్క డ్రాఫ్ట్ నోటిఫికేషన్ అని ఇంకో కేవలం ముప్పై రోజుల లోపల వచ్చేస్తుంది. ఈ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నలభై ఐదు రోజుల లోపల మనకి షెడ్యూల్ విడుదల చేస్తూ ఎన్నికలు పూర్తి చేస్తారు. కేవలం నలభై ఐదు రోజులు అంటే ఈ నెల ఆ నలభై ఐదు రోజులు అంటే రెండున్నర నెల కాలం. ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన తర్వాత కేవలం ఇరవై ఇరవై ఐదు రోజుల లోపలనే ఎన్నికల యొక్క షెడ్యూల్ ప్రకారం ఎన్నికలు పూర్తయిపోతాయి. అంటే ఏది ఏమైనా ఈ ఏప్రిల్ ఆఖరి కల్లా కూడా ఎన్నికల ప్రక్రియ ఆంధ్రప్రదేశ్లో పూర్తవబోతా ఉంది. ఎన్నికల యొక్క షెడ్యూల్ ఒకసారి వచ్చిన తర్వాత అంటే ఇక నెల రోజుల్లో రాబోతా ఉంది. ఏ రకమైన సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఏ రకమైన ప్రభుత్వ శంకుస్థాపనలు కానీ, ప్రభుత్వానికి ఏ రకమైన అధికారాలు ఉండకుండా నామమాత్ర పరిపాలనతోటి రాష్ట్రాన్ని నడపాల్సి ఉంటుంది. నెల రోజుల కాలంలో ఎన్ని శంకుస్థాపన రాళ్లు వేయాలనేది ఇప్పుడు జరుగుతున్న పోటీ. మొన్న కడప మొన్న కడపలో ఉక్కు పరిశ్రమ, కడపలో ఉక్కు పరిశ్రమ ఎప్పటి నుంచి అడుగుతున్నారండి కడపళ్ళు. వాళ్ళ సొంత పార్టీ ఎమ్మెల్సీ సతీష్ రెడ్డి అని పులివెందుల నుంచి మూడు నాలుగు సార్లు బాగా పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తి, ఆయన పాపం గడ్డం పెంచేసి తిరుగుతున్నాడు, నాకు కడపలో పెట్టకపోతే నిరాహార దీక్ష అని చెప్పి. వాళ్ళ స్థానిక మంత్రి గారు కూడా ఆ యొక్క సభలో కూర్చున్నాడు. ఆయన సీఎం రమేష్ గారిని ఇప్పుడు కడప ఉక్కు ఫ్యాక్టరీకి బినామీ ఆయనే ఆయనే ఫ్యాక్టరీకి సంబంధించి బయటికి పేరు రావటం లేదు, కానీ రేపు అన్ని భూసేకరణ అంత అయిపోయిన తర్వాత బయటకు వచ్చే పేరు ఆయన. ఆయన పాపం కష్టపడి ఐదు రోజులు చేశాడు నిరాహార దీక్ష, ఆమరణ నిరాహార దీక్ష. అది చల్లం లేదు అప్పుడు, అప్పుడు పట్టించుకున్న వాళ్ళు లేరు. నాలుగు సంవత్సరాల కాలంలో దాని గురించి మాట్లాడిన వాళ్ళు లేరు, ఊసెత్తిన వాళ్ళు లేరు. పేపర్లో మాత్రం అప్పుడప్పుడు కడప ఉక్కు ఫ్యాక్టరీ గురించి పార్లమెంట్లో పలానా ఆయన మాట్లాడినాడు, పలానా ఆయన మాట్లాడాడు.
ఇంకా కేవలం నెల రోజులు ఉంది ఎన్నికల షెడ్యూల్కి. తర్వాత రాయేసేదానికి కుదరదు, రాయికి దండేసేదానికి మాత్రమే వీలు కుదురుతుంది. అందుకని కడప ఉక్కు ఫ్యాక్టరీతో మొదలు పెట్టారు. కడప ఉక్కు ఫ్యాక్టరీ కాడి నుంచి మొదలుపెట్టి నేరుగా తీసుకొచ్చి రామాయపట్నంలో వేశారు. రామాయపట్నంలో వేసిన రాయి ఎత్తు చాలలేదని చెప్పి దాని పక్కన పేపర్ మిల్లు కానీ ఇంకో కాగితపు రాయి ఒకటి వేశారు. ఈ రాళ్లతో సరిపోలేదు, ఇంకాస్త బారుగా రాళ్ళు వేయాలని చెప్పి ఈ జిల్లా హద్దులు చాలలేదని నేరుగా పోయి దీనికి ముందు మర్చిపోయిన దీనికి ముందు చీరాల్లో మెగా చేనేత పార్క్ ఒక దానికి ఒక రాయి వేశారు. ఈ రాళ్ళు జారలేదని ఈరోజు ఈ యొక్క కావలి కాన్స్టిట్యున్సీకి సంబంధించి దగదర్తి దగ్గర ఆడ విమానాశ్రయానికని ఒక రాయి వేశారు.
దగదర్తి దగదర్తి
దాని అవతల ఒక హార్బర్ అని చెప్పి ఇంకొకటి ఒక రాయి వేశారు. జుబలదిన్లో ఒక హార్బర్కి ఒక రాయి వేశారు. అసలు వేటికన్నా అనుమతులు ఉన్నాయా? వీటిల్లో ఒక్కదానికన్నా ప్రాథమిక అనుమతులు ఉన్నాయా? నేనంటుంది పూర్తి అనుమతులు కూడా కాదు, కనీసం ప్రాథమిక అనుమతులు ఉన్నాయా? రామాయపట్నం port మనకి బయట సంగతుల కన్నా స్థానిక సంగతులు మాట్లాడుకోవటం మంచిది. రామాయపట్నంకు సంబంధించి ఎక్కడా కూడా ఫారెస్ట్ వారి క్లియరెన్స్ కానీ లేకపోతే నీకు సిఆర్జెడ్ జోన్లో ఉంటుంది, సముద్ర తీరాల నుంచి ఐదు వందల మీటర్ల వరకు ఎలాంటి నిర్మాణాలు జరపాలన్నా వాళ్ళ అనుమతులు తీసుకోవాలి.
నేనే ఏమో వీడియో వీడియో కాయ పట్టుకో కైలు బాబు కైలు దెంగుతా మూడు.
ఆ సిఆర్జెడ్ అనుమతులు లేవు, ఫారెస్ట్ క్లియరెన్స్ లేదు. ఈ రెండు వేల ఐదు వందల ఎకరాలు ఏదైతే ముందు విడతలో తీసుకోవాలనుకున్నారో దాంట్లో ఫారెస్ట్ భూమి కూడా సుమారు నాలుగు వందల ఎకరం ఉంది, దానికి అనుమతులు లేవు. ఏ అనుమతులు లేవు, నువ్వు ఎట్ట కడతావయ్యా? నేనే కడతాను. ఎట్ట కడతావయ్యా అంటే వాటికి సమాధానం లే, మేము కడతాం. ఎప్పుడు కడతావు? మీరు అవకాశం ఇస్తే రేపు మళ్ళీ ఓట్లేసి నాకు అప్పుడు కడతాం అనేది ఎవరిని నువ్వు మభ్య పెట్టాలని చేస్తున్నావు? ఎందుకు ఇంకా ప్రజలకి ఈ మోసపు మాటలు చెబుతున్నావు? ఈ రోజు నిన్ను దగదర్తికాడు విమానాశ్రయం కావాలని ఎవరు అడగలేదు నిన్ను. రాష్ట్ర డబ్బులతోటి ఈ రోజు ఇక్కడ రామాయపట్నంలో port నిర్మించమని నిన్ను ఎవరు అడగలేదు. ఇక్కడున్న రైతాంగానికి సంబంధించి పేద పేద ధనిక వర్గాలకు సంబంధించి అన్ని వర్గాల భూముల్ని నిన్ను గుంజుకోమని చెప్పి ఎవరు వచ్చి పిలవలేదు నిన్ను. కేంద్ర ప్రభుత్వం యొక్క పదిహేను వేల కోట్ల రూపాయలతోటి రామాయపట్నంలో port నిర్మాణానికి మీరు సిద్ధమనంటే మేము రెడీ ఉన్నాం మొదలు పెట్టేదానికని దుగ్గరాజుపట్నం ఆగిపోయిన తర్వాత గత రెండున్నర సంవత్సర కాలం నుంచి అడుగుతా ఉంటే నువ్వు సమాధానం చెప్పకుండా ఎక్కడ రామాయపట్నంలో port వస్తే ఈ పోర్టుకి దిగుమతుల సంఖ్య పెరుగుతుందేమో, ఎగుమతుల సంఖ్య పెరుగుతుందేమో, ఈ రాష్ట్రంలో ఈ పోర్టే మేజర్ పోర్టుగా మారుతుంది అని గణాంకాలతో సహా నీ ముందుంటే కృష్ణపట్నంలో ఉండే నీ మిత్రులకు దెబ్బ తగలకూడదని, వాళ్ళ పోర్టుకి ఏ రకమైన నష్టం రాకూడదని కేంద్ర ప్రభుత్వం ఈ ప్రాంతంలో ఒక మేజర్ పోర్టుని ఈ ప్రాంత ప్రజానీకానికి అందుబాటులో ఉపాధి రంగంలో కానీ ఇతరత్ర రంగాల్లో కానీ మేలు చేయాలనే ఉద్దేశంతో ముందుకొస్తే ఒకసారి చక్కటి ధరని రైతులకి ప్యాకేజ్ కింద కట్టి వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఒక సముచితమైన ధరని వాళ్ళకి నిర్ణయించి ఇవ్వాలనుకుంటే నువ్వు ఈరోజు దానికి సంబంధించిన అనుమతిని రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి నువ్వు ఒక పర్మిషన్ కాగితం, ఒక చిన్న కాగితం రాస్తే పోయేదానికి నువ్వు రాయలే. ఈరోజు నువ్వేమంటున్నావు? ఇది